అమెరికా ముచ్చట్లో ఈరోజు ముచ్చట ఏంటి అంటే మా బ్యాక్ యార్డ్లో ఏమేమి మొక్కలు ఉన్నాయనేది షేర్ చేస్తున్నాను. సో ఇది వచ్చేసి ఆరెంజ్ అనమాట. అండ్ పక్కనే చిన్నగా ఉంది కదా, అది కొత్తిమీర. సో అదైతే కొత్తిమీరలా పెరగట్లేదు, దానికి ఫ్లవర్స్ వచ్చేసి ధనియాల్లా అయిపోతున్నాయి అన్నమాట. సో ఇంకా వాటిని ఎలా కొత్తిమీరలా పెంచాలి అనేది వీడియోస్ చూసి ఫాలో అవ్వాలి. అండ్ పక్కనే తోటకూర, గోంగూర వేసాము. సో ఆ పిచ్చి మొక్కలన్నీ అంటే వాటిని ఏమంటారు అనేది ఎగ్జాక్ట్గా తెలియదు. అవైతే ఎంత పీకినా ఇంకా పెరిగిపోతూనే ఉన్నాయి. అండ్ ఇది జామ చెట్టు, ఎందుకో తెచ్చిన దగ్గర నుంచి అలాగే ఉంది, గాలికైతే ఎగిరిపోతుంది అని చెప్పేసి అలా గుంజకు కట్టేసాము. అండ్ అక్కడ అరటి చెట్టు, ఇది వచ్చేసి పీచ్. అండ్ ఇక్కడ మీకు చూపిస్తున్నాను కదా, ఇక్కడ స్ట్రాబెర్రీ ప్లాంట్స్ పెట్టాం కానీ అవి ఎండిపోయినాయి. ఇంకా ఈ స్టోన్ బెంచ్ ఉంది కదా, ఈ స్టోన్ బెంచ్ వెనకాల అన్ని ఫ్లవర్స్ వేద్దాం అనుకుంటున్నాము. వేసాము కూడా ఆల్రెడీ, కొన్ని సీడ్స్ తెచ్చి వేసాము, కొన్ని ప్లాంట్స్ నాటాము. బట్ ఎందుకో స్టోన్ బెంచ్ వెనకాల మాత్రం ఫ్లవర్స్ అయితే అస్సలు ఏమీ పెరగట్లేదు. ఇంక ఇది రోజ్ ప్లాంట్స్ అనమాట. ఇక్కడ ఆల్మోస్ట్ 3 ప్లాంట్స్ వరకు రోజెసే ఉన్నాయి, డిఫరెంట్ కలర్స్ ఉన్నాయి. సో అది వైట్, పింక్ అలా వస్తుంది, పెద్దగా ఉన్నది. అండ్ ఇది వచ్చేసి గులాబీ కలరే వస్తుంది. అండ్ పక్కనే ఇదంతా స్టోన్, అంటే ఇది వచ్చేసి వుడ్ బెంచ్. అండ్ ఇక్కడ మల్లెపూ చెట్లు ఉన్నాయి. అండ్ ఇది వచ్చేసి రోజ్వి ఎల్లో కలర్ ఉంటాయి కదా అవి. అండ్ ఆ పక్కనే వచ్చేసి మందారం చెట్టు, మందారం చెట్టు పక్కనే డిఫరెంట్ వెరైటీస్ ఆఫ్ పచ్చిమిర్చి పెట్టాము. అండ్ ఆ తర్వాత మళ్ళీ రోజ్ ప్లాంటే పెట్టాము, ఎల్లో కలర్ది, చూడ్డానికి బాగుంటుంది కదా. అండ్ అది పెద్ద గుండు మల్లె అంటారు కదా అలాంటిది. అండ్ ఇక్కడ ప్లమ్ వచ్చి ఒక 4 months బ్యాకే తెచ్చినట్టున్నాము. అండ్ ఇది దానిమ్మ చెట్టు, ప్రస్తుతానికైతే పెరుగుతున్నాయి. అంటే ఎంతవరకు కాయలు వస్తాయి అనేది మేము చెప్పలేము. అంటే ఆల్మోస్ట్ లైక్ పెట్టి 2 years అవుతుంది అనుకుంటా. బట్ స్టిల్ ఇంకా ఇంతవరకు అయితే లాస్ట్ ఇయర్ అయితే కాయలు రాలేదు, ఈ ఇయర్ అయితే కొంచెం కాయలు కూడా వస్తున్నాయి. అండ్ ఇక్కడ వచ్చేసి వంకాయ మొక్కలు పెట్టాము, అవి పెరుగుతున్నాయి ప్రస్తుతానికి. అంటే 2-3 వంకాయలు కూడా వచ్చినాయి, టేస్ట్ అయితే బాగానే ఉన్నాయి. అండ్ పక్కనే తులసి మొక్క అండ్ నిమ్మకాయ, ఇవన్నీ టమాటాలో వెరైటీస్ ఉంటాయి కదా అవన్నీ. అండ్ ఇది అలోవెరా. అండ్ ఇది చిక్కుడుకాయ, ఉగాది వరకు బాగానే వచ్చినాయి అనమాట చిక్కుడుకాయలు, తర్వాత రావట్లేదు. అండ్ ఇది వాము చెట్టు. సో ఈ ట్రెల్లీస్ అన్నీ కట్టించాం కదా, ఈ కట్టించిన దగ్గర మేము ఇంకా దోసకాయ, సొరకాయ, బీరకాయ, గుమ్మడికాయ సీడ్స్ కూడా తెప్పించాను. ఇక్కడ సీడ్స్ ఆఫ్ ఇండియా అని ఒక వెబ్సైట్ ఉంటుంది, ఆ వెబ్సైట్లో ఆర్డర్ చేసుకుంటే మనం సీడ్స్ పంపిస్తారనమాట. లాస్ట్ ఇయర్ అలాగే తెప్పించుకొని వేసుకున్నాం. అండ్ ఇది గ్రేప్స్ చెట్టు అనమాట. సో తెచ్చి 4 మంత్స్ అయింది, ప్రస్తుతానికైతే పెరుగుతుంది అలాగా. అండ్ అది గేట్, సో మ్యాక్సిమం అది క్లోజ్ చేసే ఉంటుంది. ఓన్లీ ట్రాష్ క్యాన్స్, గార్బేజ్ అది బయట పెట్టడానికి, అంటే గార్బేజ్ క్యాన్స్ బయట పెట్టినప్పుడు ఓపెన్ చేస్తాం అంతే. ఎందుకంటే సేఫ్టీ కోసమే అది లాక్ చేసి పెట్టేశాము. అండ్ ఈ ట్రెల్లీస్ కట్టించడానికి మాకు ఆల్మోస్ట్ $1200 to $1300 అయినట్టుంది. అంటే లేబర్కి ఎక్కువ ఛార్జ్ చేశారు. $600 వచ్చేసి మెటీరియల్ ఉంటుంది కదా దానికైంది, మిగతాదంతా లేబర్కే తీసుకున్నారు. సో ఇక్కడ కింద చిన్న మొక్కల్లా పెరిగిపోతున్నాయి కదా, అంటే దాన్ని ఏమంటారు అనేది ఎగ్జాక్ట్గా తెలీదు తెలుగులో. సో అవి ఎంత పీకినా సరే ఇంకా వస్తూనే ఉన్నాయి. నాకేమో వాటి మీద మందు కొడితే రావని చెప్తున్నారు, కానీ లోపల వేర్లు అయితే ఒకదానికొకటి చైన్ లాగా ఉండిపోయినాయి అనమాట. అంటే ఎప్పుడైనా టైం ఉన్నప్పుడు పీకుతూ ఉంటాను కదా, అప్పుడు తెలుస్తుంది అనమాట. సో అవి ఎంత పీకినా వేర్లతో సహా పీకినా కూడా చూసారు కదా, అక్కడ ఆల్రెడీ కొంచెం పీకి పెట్టాను, బట్ స్టిల్ ఇంకా అలాగే ఉంటుంది. అండ్ ఇది మా బ్యాక్ యార్డు. మీకు మా బ్యాక్ యార్డ్ ఎలా ఉంది అనేది లైక్ ద్వారా చెప్పండి ఆర్ కమెంట్ చేయండి. అండ్ మీకు ఈ ముచ్చట కనుక నచ్చితే లైక్ చేయండి, నెక్స్ట్ ఏ ముచ్చట కావాలి అనేది కూడా కమెంట్ చేయండి.